అమెరికా దాడుల నేపథ్యంలో హర్మూజ్ జలసంధిని మూసివేయాలని ఇరాన్ యోచిస్తోంది. ఇప్పటికే ఆ దేశ పార్లమెంటు మూసివేత నిర్ణయానికి ఆమోదం తెలిపింది. అయితే ఈ విషయంలో ఇరాన్ జాతీయ భద్రతా మండలి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని ఆ దేశ అధికారులు తెలిపారు. ఒకవేళ హర్మూజ్ జలసంధి మూసివేయాలని ఇరాన్ జాతీయ భద్రతా మండలి నిర్ణయిస్తే అంతర్జాతీయ చమురు సరఫరాపై తీవ్ర ప్రభావం పడనుంది. ఫలితంగా చమురు ధరలు పెరిగే అవకాశం ఉంది.
పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం నేపథ్యంలో అత్యంత కీలక సముద్ర రవాణా మార్గంగా ఉన్న హర్మూజ్ జలసంధి మూసివేత దిశగా అడుగులు పడుతున్నాయి. ఇది కార్యరూపం దాలిస్తే ప్రపంచ దేశాలకు చమురు కష్టాలు తప్పవు. అంతర్జాతీయ చమురు వ్యాపారానికి జీవనాడిగా ఉన్న ఈ జలసంధి భారత చమురు దిగుమతులకు ఎంతో కీలకం. ఇరాన్ నిర్ణయంతో భారత్ దిగుమతులపైనా ప్రభావం ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముడి చమురు దిగుమతుల్లో ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్న భారత్ నిత్యం దాదాపు ఐదున్నర మిలియన్ బ్యారెళ్ల ఇంధనం దిగుమతి చేసుకుంటోంది. ఇందులో రెండు మిలియన్ బ్యారెళ్లు హర్మూజ్ జలసంధి నుంచే సరఫరా అవుతున్నాయి. పశ్చిమాసియా నుంచే కాకుండా రష్యా, అమెరికా, బ్రెజిల్ల నుంచి సైతం భారత్ ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నందున ఇప్పుడప్పుడే ధరలు పెరిగే అవకాశం ఉండదని భావిస్తున్నారు. అంతర్జాతీయ ఇంధన సంస్థ ఇటీవలి విశ్లేషణ ప్రకారం హర్మూజ్ జలసంధిలో స్వల్ప అంతరాయం కూడా చమురు మార్కెట్లపై గణనీయమైన ప్రభావాన్ని చూపనుంది. హర్మూజ్ జలసంధి మూసివేత అంశంపై కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి స్పందించారు. గత రెండు వారాలుగా పశ్చిమాసియాలో మారుతున్న భౌగోళిక, రాజకీయ పరిస్థితుల్ని నిశితంగా పరిశీలిస్తున్నామని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. గత కొన్నేళ్లుగా చమురు సరఫరా విషయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. ఒక్క దేశంపైనే ఆధారపడకుండా వివిధ దేశాల నుంచి చమురును దిగుమతి చేసుకుంటున్నామని వెల్లడించారు. హర్మూజ్ జలసంధి నుంచి భారత్కు ఎక్కువగా చమురు రావటం లేదని తెలిపారు. ప్రభుత్వ రంగ చమురు సంస్థల వద్ద ప్రస్తుతం అనేక వారాలకు సరిపడా ఇంధన నిల్వలు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రజలకు ఇంధన భద్రత కల్పనకు అన్ని చర్యలు తీసుకుంటున్నాయని హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. హర్మూజ్ జలసంధి పర్షియన్ గల్ఫ్ను, గల్ఫ్ ఆఫ్ ఒమన్ను అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రాలతో కలుపుతుంది. చాలా ఇరుకైన జలసంధి ఇది. వ్యూహాత్మకంగా ముఖ్యమైన చోక్ పాయింట్. అత్యంత ఇరుగ్గా ఉండే ఈ జలసంధి వెడల్పు ముప్పై మూడు కిలోమీటర్లు. Saudi, Iraq, U A E, Qatar, Iran, Kuwait, Bahrain దేశాలు ఈ మార్గం నుంచే ముడి చమురును ఎగుమతి చేయాల్సి ఉంటుంది. ప్రపంచ వాణిజ్యం, ఇంధన భద్రతకు కీలకమైన ఈ జలసంధి మార్గాన్ని సురక్షితంగా ఉంచేందుకు అమెరికా, ఫ్రాన్స్, చైనా లాంటి దేశాలు నౌకాదళాల్ని అక్కడ మోహరిస్తుంటాయి.